ఇతరులను ప్రోత్సహించాలి తప్ప మనమే ముందర ఉండాలి, మనమే దట్టీలు కట్టుకోవాలి, మనమే హెలికాప్టర్లు పోవాలి, మనమే ప్రథమ స్పీచ్ ఇవ్వాలి, ఇవన్నీ నేను నేను అనేటువంటి అహంకారం అనేది అత్యంత ప్రమాదకరంగా తయారవుతుంది. ఇలా ఏ స్పీచ్ ప్రిపేర్ చేసాడు? ఒక రాజకీయ పార్టీ ఏర్పాటు చేసినప్పుడు ఈ దేశంలో బీసీలకు జరుగుతున్న అన్యాయం, ఇప్పుడున్న ప్రస్తుత రాజకీయ పార్టీలు జాతీయ పార్టీ చేస్తున్నటువంటి తప్పుడు పనులు ఏమన్నా ఉంటే తప్పుడు పనులు, పేదరికం, నిరుద్యోగం, అనైక్యత, అవకాశాలు దొరకకపోవడం, ఆత్మస్థైర్యం దెబ్బతినడం, అనేక సమస్యలను ఆర్థిక ఇబ్బందులతో మొదలు పెడితే అవకాశాలు రాక తల్లాడుతున్న విధానాన్ని కళ్ళకు కట్టినట్టు చూపించాల్సినటువంటి తీన్మార్ మల్లన్న వాస్తవాలు మాట్లాడలేక, ఉన్నది చెప్పలేక, స్టేజ్ను చూసిన తర్వాత చివరికి మైక్ కూడా సహకరించలేదు. స్టేజ్ను చూసిన తర్వాత ముందర మనుషులను ఎంక మనుషులను చూసిన తర్వాత ఏంది ఎవరు లేరీడా, ఓ ఇద్దరన్న ముగ్గురన్న మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, బీసీలు కదా, ఓ మాజీ మంత్రులు, పోనీ వాళ్ళు పక్కన పెట్టు, యువ నాయకులు, కొంతమంది యూనివర్సిటీ లీడర్లు. మన చాలా యూనివర్సిటీలు ఉన్నాయి. ఉస్మానియా యూనివర్సిటీ ఉంది, కాకతీయ ఉంది, పాలమూరు ఉంది, తెలంగాణ ఉంది, జేఎన్టీయూ ఉంది, అనేక రంగాల యూనివర్సిటీలు ఉన్నాయి, అనేక రకాల యూనివర్సిటీలు ఉన్నాయి కదా. యూనివర్సిటీ విద్యార్థులు అంటే ఒక పార్టీ ఎస్టాబ్లిష్ అంటే వాళ్ళు ఇప్పుడు ఒకవేళ ఒక ఊపు రావాలంటే ఇప్పుడు చిరంజీవి ఎప్పుడైతే ఎలక్షన్ ముందు పెట్టిండు, ఎన్టీ రామారావు ఎంత ముందు పెట్టిండు, ఆరు నెలల్లో పార్టీ ప్రయోజనం సృష్టించింది. అంటే లీడరు అనేకమైనటువంటి సమస్యలను గుర్తించగలిగిన లీడర్ అయి ఉండి, అవి మెజార్టీ సమస్యలు అయి ఉండి, ఆ సమస్యలను ఆ సమస్యలు ఇతర పార్టీలు తీర్చలేవనుకున్నప్పుడు నీ యొక్క ప్రాముఖ్యతను, మీ యొక్క అవశ్యకతను, ప్రజల యొక్క భాగస్వామ్యాన్ని కూడగట్టడం లోపల, కూడగట్టే విషయాలు చెప్పడం లోపల ఆదిలోనే తీన్మార్ మల్లన్న అదురుకున్నాడు, భయపట్టుకున్నాడు. అరే ఈ పార్టీ పెట్టకపోతే బాగుండేది కదా అన్నటువంటి విషయంగానే అనిపించింది. అక్కడ అక్కడ ఎవరి ముఖాల్లో కూడా ఆనందం లేదు. ఎందుకు లేదంటే దేవేందర్ గౌడ్ లాంటి కొమ్ములు తిరిగినటువంటి నాయకుడు, నాగం జనార్దన్ లాంటి కొమ్ములు తిరిగిన నాయకుడు, విజయశాంతి లాంటి మంచి పబ్లిక్ ఇమేజ్ కలిగినటువంటి నాయకురాలు, ఆలే నరేందర్ లాంటి వాళ్ళు ఎంతమంది పార్టీలు పెట్టారండి? చిరంజీవి చిరంజీవి పార్టీ పెడితే ఆ టైంలో చాలా సీట్లు వచ్చినాయండి పెద్ద ఎత్తున. ఇరవై శాతం ఓట్లు రాష్ట్రంలో మామూలు విషయం కాదు, పద్దెనిమిది శాతం ఓట్లు కొట్టుకున్నాడు ఆయన. కాంగ్రెస్, టీడీపీ, తర్వాత బీజేపీ, టీఆర్ఎస్ లాంటి పార్టీలు ఉన్నప్పుడు పద్దెనిమిది శాతం ఓట్లను కొట్టుకోవడం మామూలు విషయం కాదు. పదిహేడు పైన సీట్లు వచ్చినాయి. అంటే ఆ సందర్భంలో ఇక్కడ అన్నిటికన్నా ఫస్ట్ ఉపన్యాసంలో పార్టీ ఏర్పాటులో కావాల్సినటువంటి అంశాల గురించి చెప్పేవాడు లేక సింపుల్ ఒక ఇరవై నిమిషాల స్పీచ్ ఇరగదీసినట్టు అయిపోయేది. సమస్యలే తెలియనట్టు, బీసీల యొక్క ప్రాముఖ్యత చెప్పలేకపోవడం, కోఆర్డినేషన్ చేయలేకపోవడం, ఓటర్ల ఏర్పాటు చేయడం, ఇవన్నీ ఒక ఎత్తు. పార్టీకి పోయిండు, ఇక త్వరపడ్డా పొరపడ్డా ఏదో జరిగింది. పెద్ద ఎత్తున భయంకరమైన పరిస్థితులు తీన్మార్ మల్లన్నకు ఏర్పడాయి. ఎందుకంటే పార్టీ ఏర్పడడం మామూలు అందరిలేక ఏదో పెట్టి ఊకూడదు అంటే అది వేరు. రాజ్యాధికారి గల్లా నీకు కాంగ్రెస్ పార్టీ పిలిచింది, బీఆర్ బీజేపీ పిలిచింది, ఢిల్లీలో పిలిచి నీకు కండు వేసి పార్టీ అప్పగించింది. ఏం చేసావు? ఆరు నెలల హే తుత్ అని పడేసినావు. తర్వాత నిన్ను కాంగ్రెస్ పిలిచింది, లేకుంటే నువ్వే పోయినాయి అనుకో. కాంగ్రెస్ పిలిచి నీకు పదవి ఇస్తే కాంగ్రెస్ మీద ఉంచితివి, కాంగ్రెస్ను బయలాన్ చేస్తేవి. ఈ రెండు పార్టీలనే బయలాన్ చేసినావంటే నువ్వు ఎంత పెద్ద లీడర్ అయి ఉండాలి, నువ్వెంత నిజాయితీ పరుడవై ఉండాలి, నువ్వెంత పెద్ద ప్రశ్నించకాడవై ఉండాలి. ఇవన్నీ చేయాల్సినటువంటి, అంటే కాంగ్రెస్ బీజేపీలను కాదనుకున్నప్పుడు తన తల్లిదండ్రుల రీతిలో నువ్వు ఉండగలగాలి. అంతకన్నా ఎక్కువ ప్రజల నమ్మకం ఉండాలి, నాయకుడిని నమ్మగలగాలి. ఎప్పుడు నమ్ముతారు అంటే అన్నిట్లో మనమే, నాది ఫస్ట్ నా సీట్ నాకు ఉండాలి, నా సీట్ తర్వాత మీరు ఎవరైనా కూర్చోరు. ఇది కాదు, ఇది కాదు లీడర్షిప్. ఎక్కడి వాళ్ళకి అక్కడ అవకాశాలు రావాలి. ఆ అవకాశాలు ఇచ్చినప్పుడు ఆ సందర్భం కూడా కలిసి రావాలి. ఇలా లాస్ట్ మూమెంట్లో కేసీఆర్ ఏం నిర్ణయం ఎత్తుకున్నాడు? తెలంగాణ రాష్ట్రం రావాలి, వచ్చి తీరాలి, బంగారు తెలంగాణ కావాలి, మన భూములు ఎట్లుంటాయి, మనకు ఉద్యోగాలు ఎట్లుంటాయి, ఇవన్నీ ఆశ చూపిండు. ఇవన్నీ వచ్చినాక కూడా దళితుడే ముఖ్యమంత్రి అవుతాడు ఈ రాష్ట్రానికి, కానీ నేను ముఖ్యమంత్రి కాను, నేను తల వేసుకున్నా కానీ తల తెచ్చుకుంటే కానీ నేను ఆడిన మాటను తప్పనన్నాడు కేసీఆర్. ప్రజలను ఒక నమ్మకాన్ని, ఒక ఉర్రూత చూపించిండు, ఒక ఉసుకొల్పిండు ప్రజలను. అక్కడ మొబిలైజ్ చేయడం లోపల చెప్పడంతో పాటు అందరినీ నాయకులను పిలిచి ఇండ్లల్లో పోయి కలిసిండు, వాళ్ళకి అవకాశాలు ఇచ్చిండు, వాళ్ళని మాట్లాడనిచ్చిండు, వాళ్ళని పొగిడిండు. అప్పుడు తెలంగాణ మీద పెద్ద ఎత్తున, తెలంగాణ కావాల్సినటువంటి వనరులకు సంబంధించినటువంటి పెద్ద ఎత్తున ఆ తెలంగాణ సాధించుకోవాలన్నటువంటి ఆ కసి అనేది పెద్ద ఎత్తున ప్రజల్లో ఉండేది. ఇవన్నీ కలిసి కేసీఆర్ పెద్ద ఎత్తున లీడర్ అయ్యాడు. అఫ్ కోర్స్ తర్వాత ఇమీడియట్ తప్పులతోనే ఆయన వెనుకోవచ్చు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పది ఇరవై ఐదు సంవత్సరాల లీడర్లు ప్రతిపక్షంలో ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారికి కేసీఆర్ అన్నిటికన్నా ఎక్కువైందంటే ఎంత పెద్ద లీడర్ అయినా, ఎంత పెద్ద మాటకారైనా టీడీపీలో ఉండి చేయలేంది కాంగ్రెస్లో ఎందుకు చేసామనుకుంటే కాంగ్రెస్కు ఒక కన్సర్న్ ఉంది, కాంగ్రెస్ ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చింది, కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది, కాంగ్రెస్ మీద ప్రజలకు వ్యతిరేకత ఉండదు, మినిమం భూమి కింద మీద అయినా మినిమం ఓటు దాన్ని ఉంటుంది. కాబట్టి నేను చన్నీళ్లకు వేడి నీళ్ళ దాకా అందులో పోయి పనిచేస్తే పదవులు తెచ్చుకుంటూ వాళ్ళందరినీ, రేవంత్ రెడ్డి ఎట్లా అయ్యింది తెలుసా లీడర్? రేవంత్ రెడ్డిని పిసిసి అధ్యక్షునిగా ఎన్నుకున్నప్పుడు ఎవ్వరు కూడా ఇష్టం లేదు.
ఒక్కరొక్కరికి సంపత్తు ఇంటికి డైరెక్ట్ పోయి కలవడం, వంశచంద్ర ఇంటికి కలవడం, కాంగ్రెస్లో ఎంతమంది అంతమంది ఇళ్ళకు పోయి కలిసి కడుపులో తలకాయ పెట్టి మనం పార్టీని కాపాడుకుందాం, మీరే దిక్కు, మీరందరు చేయండి, మీ సహాయ సహకారాలతోని మీరు ఎట్లా చెప్పినట్టు చేస్తా అని చెప్పి ఇళ్ళకు పోయి వాళ్ళందరినీ కష్టపడి ఇళ్ళకు తిరిగి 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 వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళని బతిమాలుకొని బామాలుకొని ఇలా పార్టీని నిలబెట్టుకోనికి ప్రయత్నం చేసిండు. ఇరవై ఐదు సంవత్సరాల ప్రతిపక్షమే కాదు, అధ్యక్షుడు అయిన తర్వాత గాంధీ భవన్ మొత్తం పొక్కలు పెడితే అందులోకి పోతే మొత్తం నీట్గా చేపించి, దాంట్లో ఏసీలు ఫిట్ చేపించి, మొత్తం బండలు వేపించి, కిటికీలు క్లాసులు అద్దాలు మొత్తం చేపించి, దానికి బాత్రూంలో టాయిలెట్ నీట్గా చేపించి, గాంధీ భవన్కు ఒక కళ తెప్పించి, దానికి రంగులేసి, సోనియా గాంధీ రాహుల్ గాంధీ వాళ్ళందరి ఫోటోలు పెట్టించి, దాన్ని పెద్ద ఎత్తున ఒక అలంకారం చేసి, ఆడంగా పోయిన వాళ్ళకు ఒక అట్రాక్షన్ చేసి, దాని ఒక వాస్తునే అంటే దాని ఒక కళను మార్చినటువంటి రేవంత్ రెడ్డి అనేక కష్టపడ్డాడు. అందులో భాగంగా ఇళ్లకు పోయి ప్రోత్సహించాడు. ఆయన మీద వ్యతిరేకం ఉన్న వాళ్ళని తీసుకున్నాడు. ఊకే కాలే లీడర్, ఊకే కాలే రేవంత్ రెడ్డి లీడర్. ఇలా తీన్మార్ మల్లన్న ఏమన్నా అంటే నా పదవి గట్టిగా ఉండాలి, నేను సెంటర్ కుర్చీలో కూర్చున్నా లేదా, నేను మాట్లాడుతున్నా లేదా, ఇది కాదు. ఇక్కడ ఇక్కడ కొమ్ములు తిరిగినటువంటి నేతలు, అద్భుతమైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ లాంటి ఒక అద్భుతమైన టాకెటివ్ పర్సనాలిటీ. మహేష్ కుమార్ గౌడ్ మామూలు కనబడతాడు. He can speak speak wonderful English, ఒక బేహతరీన్ ఇంగ్లీష్ మాట్లాడతాడు, సూపర్ హిందీ మాట్లాడతాడు, మంచి భాష కోవిదుడు, మంచి కరాటే ఫైటర్, మంచి నాలెడ్జ్ ఉంది. He can interact with any people in the world, that much capacity he has. అద్భుతమైన లీడర్లు, బీసీ లీడర్లు కాంగ్రెస్లో ఉన్నారు, బీజేపీలో బీసీ లీడర్లు ఉన్నారు, అన్ని పార్టీలో ఉన్నారు. నువ్వు చూస్తే కొత్తగా కొత్తగా నువ్వు నిన్న మొన్న సోషల్ మీడియాలో ఫేమస్ అయినావు. సోషల్ మీడియాలో ఫేమస్ అయిన వాళ్ళు ఎంతమంది తెల్లారే నీళ్ళు పోసే బర్రెల కన్నా ఫేమస్ ఎవడు? సోషల్ మీడియాలో నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఒక నెలలో, ఒకటే నెలలో ప్రపంచ దేశాలకు వాకినటువంటి వ్యక్తి ఎవరు లేరు బర్రెలక్క తప్ప. దాని తర్వాత నాకు తెలిసి నిన్న అది ఏది ఆ సాంగ్, ఆ పిల్లగాడు రాహులా, ఆ సాంగ్ వాడే జబ అన్నపోయాడు మన ఆయన కాదు, ఈయన చిన్నపిల్లగాడు ఇళ్ళకు పోయిండు కదా, దాన్ని ఏమంటారు బిగ్ బాస్లో పోయిండు ఆ పిల్లగాడు, రంగు రంగుల రాను ముంబైకి రాను సాంగ్, రాహుల్ రాథోడ్ అనే పిల్లగాడు కూడా తొందర ఒకటే సాంగ్తో ఫేమస్ అయ్యాడు. కానీ నాకు తెలిసి ఒక రాజకీయంగా ఒక అమ్మాయి బర్రెలక్క అని పేరు పెట్టుకొని భారతదేశ చరిత్ర కాల్చింది, ఎంబడే పడిపోయింది. ఎందుకు పడిపోయింది అంటే ఆ అమ్మాయి సేమ్ క్రెడిబిలిటీ కాకుండా ఇమ్మీడియట్గా దాని అయిపోయిన ఎంబడే నాలెడ్జ్ ప్రదర్శించి ఉండి సబ్జెక్ట్ కనుక ప్రదర్శించగలిగితే నిజంగా అంటే ఎందరో మంది ఇంటలెక్చువల్స్తో కూడుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రం, lakhs of BTech students, having knowledge, they are surviving surviving in the state. So many doctors, so many lawyers, so many teachers, so many educators are there in our state. They will observe. అక్కడ ఆ అమ్మాయి కనుక గ్రాడ్యుయేషన్లో పర్ఫెక్షన్ నాలెడ్జ్ ఉండి సబ్జెక్టు ప్రదర్శించగలిగిన ఉంటే హండ్రెడ్ పర్సెంట్ కంటిన్యూ అయ్యేది. అది లేకపోవడం, మళ్ళీ ఫ్యామిలీ వ్యవహారాలు, పెళ్ళిళ్ళు అవన్నీ వల్ల అదైపోయింది. తీన్మార్ మల్లన్న తన యాస తన భాషతోని ప్రజలకు ఓకే అయ్యిండు, తిట్టిండు. కానీ ఎక్కడికక్కడ శత్రువును పెంచుకున్నటువంటి తీన్మార్ మల్లన్న ఎంత తొందరగా ప్రజలు ఏం చేసిర్రు, సాధారణ ప్రజలు తీన్మార్ మల్లన్న ఆందోళనకి ఎక్కిస్తే ఇమ్మీడియట్గా రెడ్ల మీద మీ ఓటు నాకు వద్దు, ఈ భూమి మీద ఎవడు అనలే, దీన్ని ఒక వర్గాన్ని శత్రువులను చేసి మాట్లాడడం కరెక్ట్ కాదు. కానీ తీన్మార్ మల్లన్న అన్నాడు, మీ ఓట్లు మాకొద్దు, మా ఓట్లు మీకొద్దు, ఇవేందో మాట్లాడాడు. సరే, ఏదేమైనా ఇంకా చాలామంది ఏమన్నారంటే మెజార్టీ రాజకీయాలుగా మున్నూరు కాపులు ఉన్నారు తెలంగాణలో. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో మున్నూరు కాపులు బీసీలలో నెంబర్ వన్లో ఉన్నారు. దాని తర్వాత గౌడ కానీ యాదవ్ కానీ నెంబర్ టూలో ఉన్నారు. ఇక దాని తర్వాత పద్మశాలి అప్పుడప్పుడు, దాని తర్వాత ఇంకా అదర్ క్యాస్ట్ వచ్చినాయి, పద్మశాలి కానీ లేదంటే ముదిరాజు కానీ వచ్చిరు పోయిరు మధ్యలో మధ్యలో. ఇంకా మిగతా చాలా కులాలు ఉన్నాయి. ఇప్పుడు బెస్త కులం కానీ, ఏవేవైతే ఒడ్డెర కులం కానీ, బోయలు కానీ, చాలోళ్ళు కానీ, పూసలోళ్ళు కానీ, ఇంకా చాలా బీసీ కులాలు ఏవైతే ఉన్నాయో, లేకుంటే పిచ్చకుంట్ల కానీ, బీసీలు ఎవరైతే ఉన్నారో గంగేట్లోళ్ళు కానీ, చాలా రకాల నా మనకు తెలిసి నాకు ఏవైతే కులాలు ఉన్నాయో ఆ కులాలు రాజకీయంగా ఇంకా రాలేదు మొదలు. మంగలి కానీ, కుమ్మరి కానీ, కమ్మరి కానీ, కొంతమంది కొంతమంది వడ్రంగిలు వచ్చారు, వాళ్ళకి అవకాశాలు రాలేదు. మళ్ళీ మున్నూరు కాపుల చేతులనే పెట్టాలన్నా అన్న ఆలోచన కూడా బీసీలకు వచ్చింది. ఇక్కడ అద్భుతమైనటువంటి లీడర్షిప్ను ముప్పై మూడు జిల్లాల నుంచి అరవై మంది అరవై మంది నూట ఇరవై మంది ఇప్పుడు కాన్స్టిట్యూన్సీ మినిమం మినిమం ఎంతమందిని తీన్మార్ మల్లన్న తయారు చేసుకోవాలి, పర్ఫెక్ట్గా విన్ అయ్యేతులను ఇలా నూట నూట పంతొమ్మిది కాన్స్టిట్యూన్సీల నుంచి ఒక రెండు వందల యాభై మంది పర్ఫెక్ట్ లీడర్లు పర్ఫెక్ట్ లీడర్లు ఉంటే ఒకరు ఎమ్మెల్యే అయితే కొంతమంది ఎంపీలు, కొంతమంది జడ్పీ చైర్మన్లు, కొంతమంది అక్కడ రాజకీయం చూస్తారు, కొంతమంది పార్టీ వ్యవహారాలు చూస్తారు, పర్ఫెక్షన్ కలిగిన వాళ్ళు ఆ విధంగా ఎస్టాబ్లిష్ చేసుకొని పార్టీ పెట్టడం కాదు, నిర్మాణం కాదు, ఇవన్నీ ఏర్పాటు చేసుకొని దాని తర్వాత అందులో వాళ్ళకి ఫ్లెక్సిబిలిటీ ఇవ్వాలి. మన మన సొంత పాస పార్టీ అంటే మన సొంతం, మన ఇల్లు లేక ఇంతకు మొదలు పార్టీ పెడతా అని చెప్పి బీసీయూఎఫ్ బీసీ యునైటెడ్ ఫ్రంట్ అనే పార్టీకి పోయారు, చేసిరు. వాళ్ళు ఈయన చెప్పినట్టు ఏ మీరంతా ఇటు చేసి పక్క జరగాలి అన్నాడు తీన్మార్ మల్లన్న. మీరంతా పార్టీని ఇటు చేసినా పక్క జరగాలంటే ఏ చల్ ఆ లోకే అంతా రెడీ అయినాక ఏ చల్ నువ్వు ఆయన నడవది, నేను ఉంటా, నువ్వు కూడా ఉండు చేసుకోవాలి అని చెప్పిన వాళ్ళు. ఏ వాడు బీసీ కదా, నువ్వు చెప్పినట్టు ఇల్లే కాబట్టి బీసీఓని పక్కేసి లేరుగా. ఈ విధంగా ఈ ఈ విధమైనటువంటి బీసీ వాళ్ళను పక్కకేయడం ఇలాంటివి అంటే నీకు ఎదురు మాట్లాడినా లేదంటే నీకు వ్యతిరేకం అనుకున్నా లేకుంటే ఇంకేమని అనుకున్నా అలా పక్కకి పెట్టుడు కాదు. అంటే ఒక బీసీ ఇంకో బీసీని ప్రేమించినట్టే కదా, ఇది అవకాశవాదం కిందనే వస్తుంది కదా. ఇవి కాకుండా ఉంటే మంచిది.